హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఒక నర్సరీకి వచ్చాను. ఇక్కడైతే చాలా చాలా మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఏ నర్సరీ అంటే పొగురండి, శ్రీకాకుళం రోడ్లో ఉంటుంది, రాజాం దాటాక. ఇక్కడైతే అన్ని మొక్కలు దొరుకుతున్నాయండి, చాలా బాగున్నాయి. బిర్యానీ ఆకు, వేలకల మొక్క, ఇంకా లవంగీలు, ఇంకా ఫ్రూట్స్ అయితే అన్ని ప్లాంట్స్ దొరుకుతున్నాయండి. అసలు ఎన్ని ఉన్నాయో, చాలా రకాలు ఉన్నాయి. నేనైతే ఇంకా మొక్కలు దాటాక ఇటువైపు కూడా వచ్చాము. అటువైపు స్టార్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి, వాళ్ళు వేసుకున్నారు అక్కడ, చూద్దామనేసి ఇటువైపు కూడా వచ్చాము. అలాగే చామంతి మొక్కలు చాలా చాలా ఉన్నాయి. నేనైతే స్టార్ ఫ్రూట్స్ ఒకటి తీసుకున్నా, లెమన్ ఒకటి తీసుకున్నాను, స్వీట్ లెమన్ ఒకటి తీసుకున్నానండి. అసలు ఇక్కడైతే చాలా మొక్కలు ఉన్నాయి, చాలా వెరైటీలు ఉన్నాయి. జాములో బ్లాక్ ఉంటుంది కదా, అది కూడా ఉంది. ఇంకా జాములో చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే లెమ్ నిమ్మలో చాలా ఉన్నాయి. స్పైడర్ ప్లాంట్ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. అసలు గులాబీలు, సంపింగి చాలా ఉన్నాయి వెరైటీలు ఇక్కడ. మేమైతే ఏవైనా కొన్ని వెరైటీ తీసుకుందామనేసి నా గార్డెన్లో చూస్తున్నారు కదా, చాలా మొక్కలు ఉన్నాయి. కొన్ని వెరైటీ తీసుకుందాం లేనివనేసి వెళ్ళాము. రాఖీ ఫ్లవర్లో బ్లూ కలర్ అయితే నేను ఎక్కువ చూసాను. పింకు ఒకసారి ఎప్పుడో చూసా, తర్వాత రెడ్ కూడా ఉందట. రెడ్ తీసుకున్నాను నేను. రెడ్ చాలా బాగుంటుందట. సో ఫ్లవర్ అయితే లేదు, తీసుకున్నాము. ఈ మల్లిలో ఇంకా ఇవి కూడా చాలా రకాలు ఉన్నాయి. రోజు మళ్ళీ ఇంకా ఏవేవి ఉన్నాయి. సంపింగ్ అండి ఇవన్నీను. పువ్వులు చూడండి ఎంత బాగున్నదో సంపింగ్ వచ్చి. కాకపోతే నేను తీసుకోలేదు. నాకు అంటే టూ టైమ్స్ వేసాను, కొన్ని పువ్వులు పూసి మొక్క పోతూ ఉండేది, అందుకనేసి ఇంకా తీసుకోలేదు. ఇది వచ్చి రోడ్డు పక్కనేనండి నర్సరీకి. ఇవన్నీ జామ మందారాలు, నాటు మందారం ఉంది, హైబ్రిడ్ ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఇంకా మనకి నేను ఇంకా వీడియో తీయలేదు. అక్కడ మేము ఈ పక్కనే వాళ్ళది, అక్కడికి వెళ్ళాక అక్కడ ఇండోర్ ప్లాంట్స్ ఇంకా ఎక్కువ ఉంటాయి, నీడలో పెట్టారు, అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చి మనకి ఏ గోళాలు కావాలంటే అవి చిన్న చిన్న పార్ట్స్తో సహా అన్నీ ఉంటాయి, హ్యాంగింగ్వి అన్నీ ఉంటాయండి అక్కడ, బాగుంటుంది. కాకపోతే వీడియో తీయలేదు. ఇవన్నీ అరట.
నేను ఎప్పుడు స్వీట్ లెమన్ అయితే వేయలేదు, అందుకని ఈసారి వేద్దామనేసి అది ఒకటి తీసుకున్నాను. మందారాలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. కాకపోతే నా దగ్గర ఉన్నాయి కదా అనేసి ఇంకా మందారం అయితే తీసుకోలేదు. గుత్తు గులాబీ అవి తీసుకున్నాను. ఈ నిమ్మకాయలు చూడండి, అసలు చిన్న చిన్న చెట్లకి ఎన్ని ఉన్నాయో, చాలా బాగున్నాయి. గులాబీలు, దవనము, మొరము ఇంకా అన్నీ ఉన్నాయి. ఇక్కడ మిరప మందారం అన్నీ ఉన్నాయండి. అసలు మారేడు దళాలో ఇంకా అవి కూడా చాలా రకాలు ఉన్నాయి. పంచి బిల్వం, ఏక బిల్వం చూడండి. ఈ మారేడు దళం ఏదో చెప్పారు. ఇవి వచ్చి ఎనిమిది అనుకుంటున్నాను. ఎనిమిది ఉంటాయండి ఒకే ఆకులాగా. చాలా అంటే మంచిదట. కాకపోతే ఇది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది ఏకబిల్వం. ఏకబిల్ ఏకబిల్వం కూడా అలాగే ఉంటుంది కాస్ట్ వచ్చి. మనం బిల్లపత్రి అంటే ఒకటే చూస్తాం, మూడాకులది. నేనైతే నేనైతే చూడలేదు, ఇక్కడ చూసాను నేను. ఇది రబ్బర్ ప్లాంట్. ఇక్కడ చామంతులు అయితే సూపర్గా ఉన్నాయి. బోన్సాయి ప్లాంట్స్, చామంతులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా పక్కనే అది షాప్ కనిపిస్తుంది కదా, సో అది. కాకపోతే అక్కడ వీడియో తీయలేదు. అక్కడ ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే కొన్ని కొన్ని తీసుకున్నాను. చామంతులు అయితే అసలు కొనుక్కొని పోతున్నారు. చాలా రకాలు కూడా ఉన్నాయి. ఇదేదో గులాబీ వెరైటీగా అనిపిస్తుంది. ఇది చూసారా గులాబీ ఇలా గుత్తుల్లా వచ్చి మొత్తం వీడుతుంది. అంటే గులాబీ అలా వెరైటీగా అనిపించింది. చాలా రోజెస్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వైటు అన్నీ ఎంత బాగున్నాయో అసలు. వైట్ చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చింది, చాలా బాగున్నాయి.
అంటే మొక్కలు బాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇవి ఇంకా అంటే చాలా బాగున్నాయి అనిపిస్తుంది, తీసుకోవాలనిపిస్తుంది. అలాగా ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.